Hello everyone, welcome back to our channel. ఇప్పుడు నేను చూపించబోయే recipe అయితే చాలా హెల్తీ recipe. diet చేసే వాళ్ళ కోసం, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళ కోసం చాలా ఉపయోగపడుతుంది ఇదైతే. sprouts అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఇలా చేసుకొని తిన్నారంటే డైలీ ఇదే తింటారు. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్నాను. స్ప్రౌట్స్ని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకోవాలి. అప్పుడే అందులో ఉండే విటమిన్స్, మినరల్స్, పోషకాలు అనేవి పోవు. ఇప్పుడు ఒక చిల్లుల గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా స్వీట్ కార్న్, కొద్దిగా క్యారెట్ ముక్కలు, sprouts అండి. ఇవైతే పెసర్లు. పెసర్లు ముందు రోజు నానబెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ ఒక క్లాత్లో కట్టి పెడితే ఇలా మొలకలు వస్తాయి. ఇవి ఎక్కువగా వేసుకోండి, స్ప్రౌట్సే కదా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో. ఇప్పుడు నానబెట్టుకున్న పల్లీలు ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకున్న పల్లీలు, మీరు పచ్చి పల్లీలైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వాటర్ని మరిగించుకోవాలి. ఇలా లిడ్ పెట్టుకొని మూత పెట్టుకుంటేనే మంచిగా sprouts కుక్ అవుతాయి. స్వీట్ కార్న్, క్యారెట్ మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఓన్లీ స్ప్రౌట్సే తినలేం కదా, కూరగాయలు కూడా అందాలి కదా బాడీకి, అందుకని నేను క్యారెట్ యాడ్ చేశాను. మీరు బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బ్రోకోలీ, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్ ఏదైనా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తురుము, ఒక పావు టీ స్పూన్ నిమ్మరసం, రుచికి తగినట్లుగా కారం, టేస్ట్కి తగినట్లు సాల్ట్, సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకోండి, కొద్దిగా పెప్పర్ పొడి, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, tasty yummy sprouts chat తయారైపోయినట్లే. ఇదైతే హెల్దీ recipe. వీక్లీ వన్స్ అయినా తినండి, పిల్లలకు కూడా పెట్టొచ్చు. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. నా నైట్ డిన్నర్ ఇదే చేశాను. ఈ వీడియో నచ్చితే like, comment, share. Thanks for watching. Do subscribe my channel.